కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి. కాశీలో కాశీఖండం ప్రకారం విష్ణుమూర్తి అనేక ప్రదేశాలలో లింగ ప్రతిష్ఠ, ఈశ్వర ఆరాధన చేసి ఉన్నాడని తెలుసుకున్నాము. అటువంటి వారిలో గంగా కేశవుడు అనగా కాశీలో ఉన్నటువంటి అనేక వార్షిక యాత్రలో గంగా కేశవుని దర్శనం బహు ఉత్తమమైనది. గంగా కేశవుడు విశ్వేశ్వర ఖండంలో వచ్చును. మొన్న వచ్చిన వరదల కారణంగా పూర్తిగా ఇలా ఉంది. తిరిగి చక్కటి అలంకారంతో చేయాలని మీ Chandra sekhar Mahadev సంకల్పించుకున్నారు. ఈ గంగాకేశవుని దర్శనము ఆరాధన వలన కలుగు లాభములు: అందమైన కేశ అలంకారముతో బహు సౌందర్యముగా జుట్టు బాగా పెరుగును. ఎన్నో ఆధ్యాత్మిక భక్తి వైరాగ్య జ్ఞాన దర్శనమగును. అనేక నిర్దిష్ట ప్రయోజనములు సిద్ధించును. మేషవారికి సంబంధించి ఆహారమునకు సంబంధించి అధిపతి, సింహరాశి వారికి పాలకుడుగా ఉంటాడు. శరీరంలో నాడీ వ్యవస్థను ధర్మబద్ధం చేసి మోక్షానికి కారకుడు చేయను. ఇలా అనేక అనేక ప్రయోజనములు కలవు. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి.